Una cartica que yo guardo donde te escribí, que te sueño y que te quiero tanto, que hace rato está mi corazón latiendo por ti, latiendo por ti.
Hello friends, trendy days ఛానల్కు స్వాగతం. మీ అందరికీ ఒక శుభవార్త. ట్రెండీ డేస్ ఛానల్లోనే అదృష్టం అనేటువంటి ఒక కొత్త శీర్షిక ప్రారంభిస్తున్నాం. కొందరు మిత్రులు, శ్రేయోభిలాషులు ఇచ్చినటువంటి సలహాతో ఈ శీర్షికని ప్రారంభిస్తున్నాం. దీనికి ముఖ్య కారణం, ఈనాడు మన భారతదేశంలో పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలలో కొట్టుకుపోతున్నట్టు నేటి యువతరానికి సరిగా తెలియడం లేదు. చాలామందికి వాటి గురించి కనీసం అవగాహన కూడా లేదు. కాబట్టి ఇటువంటి విషయాల గురించి మన సంస్కృతి సాంప్రదాయాలు, మన ఆరోగ్య అలవాట్లు, మన దేశ వాతావరణానికి సరిపడేటటువంటి ఆహారపు అలవాట్లు, పద్ధతులు, ఇవన్నీ మన పూర్వీకులు ఎందుకు ఏర్పాటు చేశారు, ఎలా ఏర్పాటు చేశారు, దాని యొక్క ముఖ్య ఉపయోగాలు ఏమిటి, ఇవి మనకి కేవలం సంస్కృతి పరంగానే కాదు వైజ్ఞానిక పరంగా కూడా అది ఉపయోగమైనవి అని నిరూపణైనటువంటివి. అలాగే పాశ్చాత్య దేశాల్లో కూడా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచంలోనే పేరెన్నికగన్నవి అని చెప్పని ముక్తకంఠంతో ఒప్పుకున్నటువంటి విషయాలే ఇవన్నీ మనకి తెలియవని కాదు, కానీ నేటి యువతరానికి ఇది తెలియాలి. అలాగే పిల్లలకు కూడా అసలు అవగాహన లేకుండా పోతున్నది ఈనాటి ఇంగ్లీష్ చదువుల వల్ల. అందువల్ల అందరికీ ఇది తెలియజేస్తే బాగుంటుంది అని చెప్పని మిత్రులు, శ్రేయోభిలాషులు ఇచ్చినటువంటి సలహా సూచనతోటి ఈ శీర్షికని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఇవి కేవలం ఒక కులానికో మతానికో ప్రాంతానికో చెందినటువంటి ఆచార వ్యవహారాలు కాదు. ఇవి అందరూ పాటించినటువంటివి, పాటించు మన పూర్వీకులు ప్రయోజనం పొందినటువంటివి. కాబట్టి ఇవి అన్నీ ఆరోగ్యాన్ని ఇచ్చేవి, ఆనందాన్ని ఇచ్చేవే తప్ప మరి ఇంకా ఏ విధమైనటువంటి హాని చేసేవి కాదు. కాబట్టి అందరూ పాటించి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. ఇందులో భాగంగా మొదటగా మనం ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి రాత్రి పడుకోబోయే వరకు కూడా మనం చేసేటువంటి అనేక పనులు మనం ప్రతిరోజు చేస్తూనే ఉంటాం. అయితే అవి ఎలా చేస్తే, ఏ రకంగా చేస్తే మనకి ఉపయోగకరంగా ఉంటుంది, మనకి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది అనేది మీకు తెలియజేయడానికి ప్రారంభం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం.
ప్రతిరోజు ఉదయాన్నే మనం నిద్ర నుండి మేల్కొంటాం. అయితే ఆ మేల్కొనేటువంటి సమయం ఎప్పుడైతే మనకి బాగుంటుంది, ఎలా అయితే మనకి అది ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. మనం సాధారణంగా ప్రతిరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపు ఎక్కువ మంది మేల్కొంటూ ఉంటారు. కొంతమంది పనులు ఇంకా ప్రత్యేకమైనటువంటి ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు తెల్లవారుజామున మేల్కొని దానికి తగిన విధంగా వాళ్ళు తయారై బయటికి పని మీద వెళ్తూ ఉంటారు. అయితే మనం పని ఉన్నా లేకున్నా కూడా మనం సాధ్యమైనంత వరకు తెల్లవారుజామున లెగవడం అలవాటు చేసుకుంటే అన్ని విధాలుగా మనకి ఉత్తమంగా ఉంటుంది. అది చదువుకునేటువంటి విద్యార్థులకి అత్యధికంగా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలకి బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పని అంటారు. ఇది కేవలం మనకి హిందువులు చెప్పి ఇచ్చేసేటువంటిదే కాకుండా ఆ సమయంలో మన శరీరంలో మనసు నిద్ర నుండి మేల్కొని చాలా ప్రశాంతంగా ఉంటుంది. బుద్ధి ఏ విషయాన్నైనా ఆ సమయంలో త్వరగా గ్రహించేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు దినచర్య ప్రారంభమయ్యేది నిద్ర లేచిన దగ్గర నుండే కాబట్టి ఆ నిద్ర లేచేది తెల్లవారుజామున కనుక లేచినట్లయితే, అప్పుడు లేచి విద్యార్థులు చదువుకి ఉపక్రమించినట్లయితే ఆ సమయంలో వారి బుద్ధి చాలా ప్రశాంతంగా ఉండి వారు చదివేటువంటి చదువుని ఒకటికి నాలుగు సార్లు చదివే పని లేకుండా ఒకటి రెండు సార్లతోటే వాళ్ళని అది జ్ఞాపకం ఉంచుకునేటువంటి విధంగా మెదడు పనితీరు ఆ సమయంలో అత్యుత్తమంగా ఉంటుంది. అందుకోసమనే విద్యార్థులందరూ కూడా తెల్లవారుజామున లేచి చదువుకోవాలి అని చెప్పని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ ఈ విషయాన్ని తెలుసుకొని చక్కగా పాటించుకున్నట్లయితే వాళ్ళు చక్కటి చదువుని మంచి మార్కులతో పాస్ అయ్యి గొప్పవాళ్ళు అవడానికి అవకాశం ఉంటుంది. అనుకున్నది సాధించేటువంటి మేధస్సు వాళ్ళకి ఏర్పడుతుంది. అలాగే నిద్ర నుండి లేచాక మనం దంతధావనం అంటే బ్రష్ చేసుకోవడం అనేది చేస్తాం. ఈ దంతధావనం అనేది మనం పూర్వీకులు వేప, గానుగ మొదలైనటువంటి కొన్ని కొన్ని ఉత్తరేణి ఇలాంటి చెట్టు కొమ్మలతోటి వాళ్ళు ఇది చేసుకోవడం జరిగింది. దానివల్ల దంతాలు కానీ ఆరోగ్యం అన్నీ చక్కగా ఉంటుంది అని చెప్పని మనకి తెలిసిన విషయమే. అయితే ఈ రోజుల్లో అవి మనం పాటించాలి అని అంటే ఈ వాటి కోసం మనం లేచి చెట్లు పుట్టలు తిరగాలి. అయితే ఈరోజు నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ అవి దొరికేటువంటి పరిస్థితి చాలా తక్కువగా ఉన్నది. ఎందుకంటే ఎక్కడెక్కడ కాంక్రీట్ జంగిల్స్గా మారిపోతూ ఉన్నటువంటి ఈ రోజుల్లో మనం వాటి కోసం వెతికి ఇది చేయడం అనేది అది రోజు కావాలి అని చెప్పని అనుకుంటే అది అంత సాధ్యపడేటువంటి విషయం కాదు. కాబట్టి ఆయుర్వేదిక్ టూత్పేస్ట్లు మనకి చాలా వరకు వాటి యొక్క లోటుని భర్తీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిలో మీకు నచ్చినటువంటిది, ఉత్తమమైనటువంటిది వాడండి. ముఖ్యంగా కెమికల్స్తో చేసినటువంటి టూత్పేస్ట్లు ఖచ్చితంగా పళ్ళకి, చిగుళ్ళకి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయి. ఇవి అందరూ తెలుసుకోవాల్సిందిగా మనవి. వీటిని వాడి పళ్ళు పాడు చేసుకొని ఇవాళ ఎక్కడ చూసినా డెంటల్ హాస్పిటల్స్ తయారవుతూ ఉన్నాయి. దానికి కారణం ఇటువంటి పేస్టుల వల్లే. ఈ విధమైనటువంటి పేస్టుల్ని వాడడం కంటే కూడా మనం డాబర్ ఇంకా మొదలైనటువంటి రకరకాలైనటువంటి ఆయుర్వేదిక్ టూత్ పేస్టులు ఉన్నాయి. వాటిని వాడితే చాలా వరకు పంటి బాధల నుంచి మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మనం మొదటగా చేసేది స్నానం. అయితే ఈ స్నానం చేసేటువంటి విషయంలో మన పూర్వీకులు కొన్ని విధానాలని పాటించారు. ఏ సమయంలో ఏ రకమైనటువంటి స్నానం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాల్ని వాళ్ళు విపులంగా మనకు తెలియజేయడం జరిగింది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపు చేసేటువంటి స్నానాన్ని ఋషి స్నానం అని చెప్పని అంటారు. అయితే ఈ ఋషి స్నానం అనేది ఈ రోజుల్లో మనకి చేయడానికి చాలామందికి వీలు పడకపోవచ్చు. కానీ చేస్తే మాత్రం మన జీవితంలో అలా కొన్నాళ్ళు మనం కంటిన్యూగా గనక చేయగలిగితే ఖచ్చితమైనటువంటి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలని పొందేటువంటి అవకాశం ఉంది. ఇది ఎవరికి వారికి అనుభవంలో తెలిసి వస్తుంది. ఇది కేవలం మాటలతో చెప్పినంత మాత్రాన మనకి అర్థమయ్యేది కాదు. ఎవరికి వాళ్ళు పాటించి తెలుసుకొని వాటి యొక్క ఉపయోగాలని పొందడం అనేది అనుభవంలో తెలుసుకోవాల్సిందే. అలా అనుభవంలో తెలియబట్టే మీకు మా మిత్రులు కొంతమంది పాటించి వాటి యొక్క వాళ్ళ యొక్క అనుభవాల్ని నాకు తెలియజేయడంతో అది మీకు కూడా తెలియజేయడానికి నేను సాహసిస్తున్నాను. ఇది మరోలా అనుకోకండి, వీటిల్లో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయాలను మీకు తెలియజేయాలనే తప్ప వేరే విధమైనటువంటి ఉద్దేశం కాదు. కాబట్టి తెలుసుకోవాలని మనవి. అలాగే ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు చేసేటువంటి స్నానాన్ని దేవతా స్నానం అని చెప్పని అంటారు. దీనివల్ల కొద్దిగా అంటే మరీ అత్యుత్తమైనటువంటి ఫలితాలు ఇది కాకపోయినా చక్కటి ఫలితాలని పొందేటువంటి అవకాశం ఉన్నది. ఇది కూడా అత్యుత్తమైనటువంటి ఇది. ఆ సమయంలో శరీరాన్ని శుభ్రపరచుకోవడం వల్ల మనసు కేవలం శరీరం ఒక్కటే శుభ్రం కావడం కాకుండా మనసు కూడా చాలా తేలిగ్గా ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేయడానికైనా కావాల్సినటువంటి ఉత్సాహాన్ని ఇస్తుంది ఇటువంటి స్నానం అనేది. కాబట్టి ఇది మీరు ఆచరణలో చేసి ఆ అనుభవాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు చేసేటువంటి స్నానం మనుష్య స్నానం అని చెప్పని అంటారు. ఇది సాధారణంగా నూటికి దాదాపు డెబ్భై ఎనభై శాతం మంది ఇటువంటి స్నానమే చేస్తూ ఉన్నారు. ఇది సాధారణమైనటువంటి ఫలితాలని ఇస్తుంది.
పెద్దగా గొప్పగా ఇదవకపోయినా మన జీవితం సాఫీగా సక్రమంగా జరగడానికి మనలో ఉత్సాహం మామూలుగానే ఉంటుంది. మన పనిపాట్లకి వాటికి ఇబ్బంది లేకుండా మన దైనందిన కార్యక్రమాలు సక్రమంగా చేసుకోవడానికి కావాల్సినటువంటి శక్తియుక్తులు చేకూరుతాయి ఈ స్నానం వల్ల. అలాగే ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చేసేటువంటి స్నానాన్ని రాక్షస స్నానం అని చెప్పని అంటారు. ఈ స్నానం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఆ సమయంలో శరీరాన్ని శుభ్రపరచడం వల్ల మనిషికి ప్రత్యేకంగా ఒరిగేటువంటి మేలంటూ ఏమీ ఉండదు. ఆరోగ్యపరంగా కూడా అతనికి అది అంత ఉపయోగకరమైనటువంటిది ఏమీ కాదు. అంతేకాదు, ఆ సమయంలో కోపము తాపము కూడా పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఆ యొక్క ఫలితం మనం చేసేటువంటి పనిపాట్ల మీద, మనం ఎదురు వాళ్ళతో వ్యవహరించేటువంటి విధానాల్లో కూడా మన యొక్క మనస్తత్వ తీరు మారుతుంది. అలా కోపతాపాలు అధికం అవడం వల్ల సమాజంలో మన యొక్క పనితీరు మారిపోతుంది. దాని ద్వారా ఎదుటి వాళ్ళ యొక్క విమర్శలకి మనం గురవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ తర్వాత చేసేటువంటి స్నానం ఇంకా మరింతమైనటువంటి అనారోగ్యాన్ని, అధమైనటువంటి పరిస్థితుల్ని మనకి ఎదుర్కొనేలాగా చేస్తుంది తప్ప ఏ రకంగానూ మనకు ఉపయోగపడేది కాదు. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు, కేవలం స్నానంతో ఈ రకంగా ఉంటుందా, మన జీవితం మారిపోతుందా అని చెప్పని చాలామంది బహుశా దీన్ని కొట్టిపారేయచ్చు. ఎవరి అభిప్రాయం వాళ్ళది కాదనట్లే. కానీ ఇది కనుక పాటించి ఉత్తమమైనటువంటి మంచి సమయంలో చేసేటువంటి స్నానం వల్ల మనలో కలిగేటువంటి మార్పు మనకే తెలిసి వస్తుంది. ఇది అనుభవంతో ఎవరికి వారు తెలుసుకోవాలన్నటువంటి విషయం. కాకపోతే ఇది పాటించడం పాటించకపోవడం అనేది మీ మీ యొక్క వ్యక్తిగత ఇష్టాన్ని బట్టి ఉంటుంది. దాని గురించి ఇది బలవంతంగా పాటించమని చెప్పడం లేదు, చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక సలహా సూచన మాత్రమే. కాబట్టి ఎవరు అన్యదా భావించవద్దు. ఇలా మనకు దైనందిన జీవితంలో ఉపయోగపడేటువంటి ఇలా దైనందిన జీవితంలో మనకి ఉపయోగపడేటువంటి అన్ని విషయాల్ని మీకు తెలియజేస్తూ ఉంటాం. అందుకు మీ సహకారాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ఈ విషయాలు మీకు నచ్చినట్టయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. Jai Hind.